Mana uppugundur WhatsApp group మిత్రులకు అందరికీ, అలానే చెప్పేసి హితులకు, స్నేహితులకు, అలానే చెప్పేసినటువంటిది విద్యార్థిని విద్యార్థులకు నా హృదయపూర్వక నమస్సమాంజలి. ఇటీవల తుఫాన్కి కొన్ని ప్రాంతాల్లో స్లమ్ ఏరియాలో, మన uppugundur స్లమ్ ఏరియాలో చాలామంది నిరాశ్రయులైనటువంటి వారికి కప్పుకోవడానికి దుప్పట్లు లేక బాధపడుతున్న శుభ సందర్భంలో ఆ విషయాన్ని మీ ముందుకు ఉంచడం జరిగింది. మీరు వెంటనే స్పందించి పదహారు దుప్పట్లు కావాలని చెప్పాడు. నూట ఆరు దుప్పట్లకి అందరూ కూడా చెప్పేసి చేయూతనివ్వడం జరిగింది. ఆ చేయూతనిచ్చిన యొక్క స్ఫూర్తితోటి నేను గ్రామంలో తిరిగి ఓల్డేజ్ హోము, అలానే స్వీపర్స్ అందరికీ, గ్రామంలో ఉన్నటువంటి యొక్క ఎక్కడ ఆ స్లమ్ ఏరియాలో మొత్తం ఎక్కడ ఉన్నాయో అని చెప్పి వాళ్ళందరూ కూడా చెప్పేసినటువంటిది వాళ్ళు వెళ్ళకపోయి వాళ్ళు జెన్యున్ పర్సన్స్ ఎవరని చెప్పేసి కనుక్కొని నా విద్యార్థుల సహాయంతో ఆ పనిచేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని, ఈ మహత్తర కార్యక్రమానికి మీ అందరూ కూడా చేయూతనిచ్చినందుకు ప్రతి ఒక్కళ్ళు కూడా పేరు పేరు ధన్యవాదాలు. అలానే మీ అందరి పేర్లు చెప్పడానికి కొంతమంది పేర్లు చెప్పొద్దని చెప్పి నిరాకరించారు. అందువల్ల చెప్పి మీ అన్నిదా భావించొద్దని చెప్పేసి మీరు పెద్ద మనసు చేసుకొని ఈ కార్యక్రమానికి సహకారం అందించినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కాబట్టి ముందు ముందు జరిగేటువంటి మన uppugundur కార్యక్రమానికి ఎంతో చేతునిచ్చి నన్ను ముందుకు తీసుకెళ్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ వద్ద సెలవు తీసుకుంటూ మీ శామ్యూల్ తెలగతోటి.
Perfect gift for your loved ones. Saregama Carvaan Telugu.
అయ్యా ధర్మం చేయండి అయ్యా, దయగల మహారాజా, ఆకలేస్తుందయ్యా, అయ్యా ధర్మం చేయండి అయ్యా, అయ్యా.
ఒక్క పూట అన్నం కోసం ఎదురు చూడడం, జానడంత ఊపిరి కోసం చేయి చాచడం, కడుపు కాలి కాలి ఇక్కడ బూడిదవుతున్నా, మనిషి అన్నవాడికి మనసే లేకపోయేనన్నా, ఉన్నవాడి కొంచెం ఇస్తే లేని వాడే ఉండడే, కళ్ళు తెరిచి చూడు దేవుడా అందరూ నీ పిల్లలే. ఒక్క పూట అన్నం కోసం ఎదురు చూడడం, జానెడంత ఊపిరి కోసం చేయి చాచడం.
అన్ని ఉన్న ఏదో కోరి చెయ్యి చాచి అడిగే లోకం. పుట్టిన ప్రతివాడు ఇక్కడ పెద్ద పిచ్చగాడెరా. పుట్టబోయే మనవడి కోసం ఉన్నవాడు కూడబెడితే కూడు లేని వాడికి పాపం దేవుడే మాత్రము దిక్కురా. నువ్వెతికే ఆ ఏదో ఒక్కటి దొరకకపోగా నీకు అవమానం ఎదురవ్వును ఇక్కడ దినదినము ప్రతిదినము. ఏముందని ఇన్నాళ్ళుగా నీకు జీవించావుర నువ్వు. ఆ ధైర్యం నువ్వు వీడక ఉండర దేవుడే అండర నీకు. ఒక పూట అన్నం కోసం ఎదురు చూడడం, జానడంత ఊపిరి కోసం చేయి చాచడం, కడుపు కాలి కాలి ఇక్కడ బూడిదవుతున్నా మనిషి అన్నవాడికి మనసే లేకపోయేనన్నా. ఉన్నవాడే కొంచెం ఇస్తే లేని వాడే ఉండడే. కళ్ళు తెరిచి చూడు దేవుడా, అందరూ నీ పిల్లలే.
అయ్యా, ధర్మం చేయండి అయ్యా.